Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే నేను కట్టెల పొయ్యి మీద బిర్యానీ రెసిపీని మీకు చూపిస్తున్నాను. చూడండి, మేమైతే ఒక కాగు అయితే పెట్టేసుకున్నామండి పొయ్యి మీద. పెట్టిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత డాల్డా కూడా వేసుకున్నాము. ఆ రెండు మిక్స్ అయిన తర్వాత కొంచెం హీట్ అవనివ్వాలి పొయ్యి మీద. ఆ తర్వాత మనం పలావ్ దినుసులు ఉంటాయి కదా, సో మనకి ఎంత కావాలంత 1 కేజీ రైస్కి సరిపడా దినుసులు బయట అమ్ముతారు కదా పలావ్ దినుసులు, అవి తెచ్చుకుంటాం. మనం ఎంత కావాలో అంత మసాలాలు వేసుకోవచ్చు. ఇంకా అవి కాకుండా విడిగా లవంగాలు, దాల్చిన చెక్క, మొగ్గ, ఇంకా బిర్యానీ ఆకులు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బిర్యానీ దినుసులు ప్యాకెట్ ఉంటుంది కదా, మనం ఎంత అయితే అంత, మేమైతే 1 కిలోకి వేసుకున్నాము. అలా వేసుకుని ఆ దినుసులన్నీ అయితే కలిపేసుకుంటున్నాము మొత్తం. మన మసాలాలు అనేవి మనం ఎంత స్పైసీగా తింటామో అంతగా వేసుకోవచ్చండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. ఇవి అంటే లవంగాలు, దాల్చిన చెక్క ఇవే కదా బాగా స్పైసీగా ఉంటాయి. అందులో మరాఠీ మొగ్గ, ఇంకా ఏ దినుసులు కావాలంటే అవి విడిగా కూడా వేసుకోవచ్చు. అంటే మన ప్యాకెట్లో కేజీకి సరిపడా ఇచ్చినవి కాకుండా. సో అవి మగ్గిపోయిన తర్వాత ఏం చేస్తామంటే టమాటాలు కట్ చేసి వేసామండి. ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకున్నాము, అవి కూడా వేసాము. తర్వాత బంగాళాదుంప కూడా కట్ చేసుకున్నామండి మేము. సో అవి కూడా వేసాను ఇందులో. సో తర్వాత అయితే క్యారెట్ ముక్కలు, మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు అనమాట. ఇవి వెజిటేబుల్సే కదా, సో ఎన్ని వేసుకున్నా ఏం కాదు. సో తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. తర్వాత ఏం చేశానంటే ఇంకా కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, కడిగేసుకుని నీట్గా పెట్టుకున్నాం, అది కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మగ్గనివ్వాలి, కదిపేసేసి మిక్స్ చేయాలి మొత్తాన్ని. సో కొంచెం ఉప్పు కూడా, గళ్ళుప్పు కూడా వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి ఇవన్నీ అనమాట. బాగా కదుపుకున్న తర్వాత పుదీనా అండి. సో పుదీనా కూడా ఒక చిన్న బౌల్లో కట్ చేసేసి పెట్టేసుకున్నాము, కడిగేసేసి నీట్గా అవి కూడా ఇందులో వేసేసాను. వేసిన తర్వాత మొత్తం కూడా కలయబెట్టేసుకోవాలి. ఒకసారి మళ్ళీ గరిటె పెట్టేసుకుని కలుపుతూ ఉంటుంటే అది మొత్తం అలా చూడండి దాకా ఉల్లిపాయ ముక్కలు అవన్నీ టమాటాలు మొత్తం మగ్గిపోయిన తర్వాత మగ్గాలి.
వీడియోలో చూస్తున్నట్లుగా అలా కదుపుకుంటా ఉండాలన్నమాట. బాగా మగ్గిపోయేదాకా.
సో కొంచెం మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మన ఇంట్లో ఉంటుంది కదా, సో అదైతే నేను ఒక 2 స్పూన్లు పైగానే వేసాను. కొంచెం ఎక్కువగానే వేసుకున్నాము, మసాలా ఎక్కువ తినేవాళ్ళు. ఇదైతే 1 కేజీ రైస్కి సరిపడా వేసుకున్నాం మేము. ఇంకా మీరు మనం ఇంట్లో ఎంత మసాలాలు తింటామో అంత వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా మొత్తం కలయబెట్టేసుకుని ఒకసారి మొత్తం మెత్తగా అయ్యే వరకు, అంటే మగ్గే వరకు అనమాట. అయిపోయిన తర్వాత బియ్యం అయితే కడిగేసేసుకున్నామండి. కడిగేసుకున్న తర్వాత ఈ మసాలాలో వేసేసాము. అంటే మేము వాటర్ ఎసరేయకుండా ముందు బియ్యం వేస్తున్నాము. వేసిన తర్వాత మనకి ఎంత బియ్యం కావాలో అంత బియ్యం వేసిన తర్వాత మొత్తాన్ని అడుగు అనేది అంటకుండా మాడకుండా కదుపుకుంటూ ఉండాలి బియ్యాన్ని అనమాట. సో ఇలా ఎందుకు బియ్యం వేస్తున్నామంటే పలావ్ అనేది మన చివరిలో బిర్యానీ అనేది పొడి పొడిగా చక్కగా బాగా వస్తుందండి, చిమిడిపోకుండా. బియ్యం అనేది ఇలా మగ్గితే వాటర్ అనేది ఇందులో ఎవాపరేట్ అయిపోతాయి కదా. సో బియ్యం చూడండి ఇలా మొత్తం ముందైతే బియ్యం వేసేసుకున్నాము. అంటే మసాలా దినుసులు అన్నీ అయిపోయిన తర్వాత బియ్యం వేసేసి బాగా కలియబెట్టేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే కొంచెం ఒక 2 to 3 minutes వరకు ఇలా పొయ్యి మీద సెగ మీద ఉంచేసిన తర్వాత వాటర్ వేసుకుంటాం. అంటే మనం బియ్యం బట్టి అండి. సో ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ లాగానో, లేదా మా బియ్యానికి అయితే ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసున్నర వాటరే పట్టినాయి మాకు. సో మన బియ్యం పాత అయితే ఇంకా ఎక్కువ వాటరే పడతాయి అన్నమాట. అంటే బాగా పాత బియ్యం అయితే ఒక గ్లాసుకి 2 గ్లాసులు, 2 గ్లాసులున్నర అలా పడతాయి వాటరు. అలా మనం చూసుకుని వేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేసేసుకుంటే అంటే మనం వంచం కదా మళ్ళీ ఎసరులాగా వీటిని అలాగే మగ్గనిచ్చేస్తాం కాబట్టి ఎక్కువ వాటర్ వేసేసుకుంటే చిమిడిపోతాయి అనమాట. చిమిడిపోకుండా చూసుకోవాలి అంటే మనం రోజు మనకు తెలుస్తుంది కదా తినే బియ్యానికి ఎన్ని వాటర్ పడతాయి అనేవి, సరిపోతాయి అనేవి. సో అలా చూసుకుని కొలతలుగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా పైన అయితే మన అన్ని జాజికాయ అవన్నీ ఉంటాయి కదా, సో అవి కూడా చెత్త కొట్టేసి వేసుకుంటాము బాగా స్మెల్ రావడానికి. ఒకసారి అయితే మొత్తం కదిపేసుకుంటాము బియ్యాన్ని ఆ ఎసరులో కదిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆ ఫుడ్ కలర్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. అంటే ఎలా వేస్తారంటే మేమైతే కొంచెం ఫుడ్ కలర్ ఒక బౌల్లో తీసుకుని కొంచెం వాటర్ వేసేసి అందులో కలర్ వస్తుంది కదా, సో ఈ కలర్ని తీసుకెళ్ళి ఆ ఉడికే అన్నంలో వేస్తామన్నమాట. ఆ బిర్యానీలో వేసేసి ఒకసారి కదుపుకోవాలి మొత్తం. మళ్ళీ కదుపుకున్న తర్వాత పొయ్యి మీద ఇంకా మూత పెట్టేసేసి కాసేపు అలా ఉడకనివ్వాలండి బియ్యాన్ని అనేవి. మన బిర్యానీ అయితే ఉడుకుతూ ఉంటుంది ఇంకా. సో చూడండి మొత్తం ఇలా కలబెట్టుకోవాలి ఎప్పటికప్పుడు, ఎందుకంటే మొత్తం కలుస్తుంది, ఎక్కడ కూడా ఏమీ తేడా రాకుండా. సో ఇదైతే మామూలుగా బిర్యానీ కదా, ఎవరైనా తినొచ్చు దీన్ని. అంటే వెజ్ నాన్ వెజ్ తినొచ్చు. నాన్ వెజ్ కర్రీ నంచుకుని నా బిర్యానీ లాగా తినొచ్చు. మిక్సింగ్ చేయలేదు కాబట్టి నాన్ వెజ్ని ఎవరైనా తినొచ్చు అనమాట. సో చూడండి ఒకసారి కొంచెం సేపటి తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడికిందని. ఉడికిన తర్వాత ఇప్పుడైతే మనం ఇంకా స్మెల్కి ఇంకా చాలా టేస్ట్ రావాలి అంటే దీనిలో నెయ్యి ప్యాకెట్స్ తెచ్చి వేసామండి మేము. 10 రూపీస్ ఒక 2 వేసాము. GRB నెయ్యి ఉంది కదా, సో అవి 2 ప్యాకెట్లు వేసాము. బియ్యం అయితే ఇంకా 90-80% వరకు ఉడికింది, ఇంకా ఒక 20% ఉంటుంది. సో అప్పుడు వేస్తున్నాం మేము ఇది. చాలా స్మెల్ బాగా వస్తుంది, స్మెల్ అయితే అసలే కట్టెల పొయ్యి మీద ఇలా మొత్తం మళ్ళీ అవన్నీ కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇట్లా మనం ప్రతిసారి కలుపుతున్నారేంటి బిర్యానీ పాడైపోతుంది అని అనుకుంటున్నారా? పాడవదండి, ఎందుకంటే ముందర మేము ఎసరు వేయలేదు కదా, సో బియ్యం వేసాం కదా. ఇలా ముక్కలు ముక్కలు అవ్వకుండా రైస్ అనేది చిమటకుండా ఉండడం కోసము ఇలా కదుపుకున్నప్పుడు మనం పాడవకుండా ఉండడం కోసమే ఫస్ట్ అయితే బియ్యం వేసాం, ఎసరు వేయకుండా. అయితేనండి కొంచెం డిఫరెంట్గా చేసాము. సో అలా కదిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి పైన అయితే ఒక కొంచెం వాటర్ వేసి మళ్ళీ వేరే ఒక బౌల్ వేసానండి. వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చినాక మళ్ళీ దించేసి అందులో పొడి మసాలా వేసాము. పొడి మసాలా వేసి మళ్ళీ ఒకసారి అయితే కదిపేస్తున్నాము. మొత్తం కలుపుకున్నా ఏం ప్రాబ్లం రాదు, చెమడదు, లేకపోతే విరిగిపోవడము అలా ఏం రాదు. ఎందుకంటే ముందల రైస్ వేసి తర్వాత ఎసరు వేసుకున్నాం కాబట్టి. సో చూడండి చక్కగా ఎంత అందంగా బాగా వచ్చిందో. సో ఒక్కటి కూడా చెమడలేదు, ఒక బియ్యం మనం ఉడికినది ఏది కూడా ముక్కలు ముక్కలు అవడం బియ్యం అనేవి అలా అస్సలు రాలేదు. ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఆ మంట అంతా తీసేసి జస్ట్ ఊరిని ఆ బొగ్గుల మీద కొంచెం మగ్గనిస్తే ఆ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పైన అయితే కొన్ని వాటర్ కూడా పెట్టేసి ఒక బౌల్ పెట్టేసాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.